ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఆన్లైన్ వేదికగా ఆల్రెడీ అవార్డ్స్ ఇస్తున్నారన్న సంగతి మనం ఆల్రెడీ తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్లో యాక్ట్ చేసిన రిషి సారు కూడా అవార్డు సొంతం చేసుకున్న విషయాన్ని ఆల్రెడీ వీడియోస్ రూపంలో మనం చెప్పుకుంటూనే వచ్చాం. ఇక వసుధార కూడా ఉంది కదా. గుప్పెడంత మనసు అంటేనే రిషిధార, రిషి వసూలు ఉంటేనే గుప్పెడంత మనసు. కాబట్టి ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఇచ్చిన iconic award most popular actor female regional award goes to Raksha Gowda అంటూ రక్షా గౌడకి ఫిమేల్ రీజనల్లో అవార్డు ఇవ్వడం జరిగింది. Congratulations to Raksha ma'am. ఇలా రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పటికీ కూడా అవార్డ్స్లో మాత్రం తమ హవా కొనసాగిస్తూనే ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే టాప్ వన్లో నిలిచే సత్తా చాటింది గుప్పెడంత మనసు సీరియల్. అయితే ప్రస్తుతం ఎలాంటి అప్డేటు లేకపోయినప్పటికీ బిగ్ బాస్ అవ్వగానే ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్తో మన ముందుకు వీళ్ళిద్దరూ వస్తారని మాత్రం ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.